Hello friends, good morning, welcome back to my channel. నేను మీ సంజన. మార్నింగే పొద్దున్నే టెంపుల్ వైబ్స్ అనమాట. పొద్దున్నే స్నానం చేసేసి మంచిగా పూజ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ దారిలోనే చెట్టు ఉంటుందండి. సో ఆ చెట్టుకి మంచిగా పూలు అయితే తెంపేసుకొని వెళ్తున్నాము. ప్రతిరోజు ఇట్లనే చేస్తున్నాం అనమాట. మంచి ఫ్రెష్ ఫీలింగ్. సో ఇప్పటికి డే 4 అనుకుంటా. మంచిగా అనిపిస్తుంది నాకు వెళ్ళడం రావడం. బట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి చాలా ఫీవర్ ఉంది. సో ఇంకా టెంపుల్కి స్కిప్ చేయదలుచుకోలేదు, వెళ్తూనే ఉంటాను. సో 9 డేస్ వరకు. ఇంకా ఇక్కడైతే కాసేపు అక్కడ ఫ్లవర్స్ అయితే తెంపేసి వెళ్తున్నాము. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి 9 అవుతుందండి. అంటే అమ్మవారికి పూజ చేయంది మనం కొబ్బరికాయ కొట్టలేము కదా. సో అందుకనేసి కొంచెం 9కి అట్లా వెళ్తున్నాం. వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. మేము దేవతకి కరెక్ట్గా మంచిగా కొబ్బరికాయ కొట్టే టైంకి అండ్ హారతి అన్నీ మిస్ కాకుండా వెళ్తున్నాం అనమాట. ప్రతిరోజు ఇట్లనే జరుగుతుంది. ఇది ఒక్కరోజు కూడా మేము అన్నీ మిస్ కాకుండా అయితే లేము. మంచిగా ప్రశాంతంగా జరుగుతుంది పూజ. సో ఇక్కడ వెనకాల అమ్మవారి టెంపుల్ వెనకాల అక్కడ పాము చూసారా, భలే ఉంది కదా దేవుడు. సో ఇంకా మంచిగా పూజ చేసేసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రాగానే ఎందుకో తెలియదు నాకు వంకాయ కూర నచ్చట్లేదు. అంటే తింటే అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఇట్లా కాదు అనేసి ఫ్రై చేసుకుందాం అనేసి ఇక్కడ చూసానండి యూట్యూబ్లో, మంచిగా ఇట్లా ఫ్రై చేయడం ఇది ప్రాసెస్ అయితే. సో ఇట్లా చేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి సోరకాయ పప్పు చేసింది. సో చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా, సో ఆ సోరకాయ కొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకొచ్చుకొని, అంటే కొన్ని డేస్కి అన్నీ పెట్టే బదులు ఫ్రెష్గా ఉంది కదా మంచిగా చేసేసుకుందాం అనేసి అనిపించింది. ఒకటి చేసాము, ఇంకొకటి ఫ్రై లాగా చేసుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకా వంట అయితే ప్రిపేర్ అయింది. పప్పు అండ్ వంకాయ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుందండి. నేను వంకాయ ఫ్రై అయితే నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్ షేర్ చేస్తాను. చాలా చాలా టేస్టీగా కుదిరింది. సో నాకు వంకాయ పర్సనల్గా నచ్చదు, బట్ ఈ టేస్ట్ నాకు బాగా నచ్చింది. ఇంకొకసారి తెచ్చుకొని చేసుకోవాలన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా మంచిగా తినేస్తున్నాను. సో కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను తినేసి. తినేసరికి రోజు 12, 12:30, 1 అయిపోతుంది అనమాట ఇంటికి వచ్చి వంట చేసుకోవడంతో. సో ఇంకా ఆయిల్ పెట్టుకున్నానండి ఈవినింగ్. అంటే ప్రతిరోజు తలస్నానం అయిపోతుంది, ఇంకా జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. సో దానికి వాటర్ లేక, మనకు బాడీకి వాటర్ లేకుంటే ఎట్లా, జుట్టుకు కూడా అంతే కదండి, వాటికి ఇవ్వాల్సింది వాటికి ఇవ్వాలి. సో ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకొని నైట్ అంటే ఈవినింగ్ పెట్టుకున్నాను. సో ఆ రోజు ఇది సండే వ్లాగ్ అండి. సో సండే రోజు ఇంకా బిగ్ బాస్ చూస్తున్నాను. ఆ రోజు వైల్డ్ కార్డ్స్ కావచ్చు. సో వైల్డ్ కార్డ్స్ ఆ రోజు ఇంకా తినేసామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నైట్ కొంచెం ఉప్మా చేసేసుకున్నాను. సో ఉప్మా చేసేసుకొని పప్పు అయితే వేసుకొని తినేసాను అనమాట. సో అది అప్పటికి సండే వ్లాగ్ కంప్లీట్ అయింది. ఇది మండే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్. సో నిన్నటి వ్లాగ్ మేము టెంపుల్కి రెడీ అయ్యి వెళ్ళేసరికి ఇంకా కుంకుమార్చన స్టార్ట్ చేశారు అయ్యగారు.
చాలా జంటలు అయితే పూజ
సో చాలా మంది చేసుకుంటున్నారు కుంకుమార్చన. సో ఈరోజు అయితే మంచిగా అనిపించిందండి. సో అంటే మేము వెళ్ళేసరికి కొంచెం సగం పూజ అయిపోయింది. ఇంకా కాసేపు అయితే అక్కడ కూర్చున్నాము. మేము ఎలాంటి పూజలు ఏం చేయట్లేదు. ఇంకా కాసేపు మంచిగా ఆ మంత్రాలు అవన్నీ వినుకుంటా దేవతని మనసులో తలుచుకుంటూ కాసేపు కూర్చొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాము. సో ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పాలు బ్రెడ్ అయితే తింటున్నాను. ఎందుకో నాకు తినాలనిపించట్లేదు. అంటే అప్పటికే ఫీలింగ్ అంటే ఏదో ఫీలింగ్ అవుతుంది, అంత ఓపిక లేదన్నమాట. నీరసంగా అనిపిస్తుంది, ఒళ్ళంతా వేడైపోతుంది అనేసి, అంటే అన్నం తినాలనిపించట్లేదు, తెలియదు. ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అయిపోతుంది అనమాట ఫీవరు. ఇంకా డాడీ కార్న్ తెచ్చేసరికి అది ఒలిచేసి ఫ్రై చేసుకున్నాము. సో ఫ్రై మంచిగా అంటే లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, చాలా బాగా కుదురుతుంది. కొంతమంది హై ఫ్లేమ్లో పెట్టి అవి మాడితే అంత పచ్చి పచ్చిగా ఉంటాయి, నాకు అయితే అస్సలు నచ్చది. బట్ నేను చేసుకుందే నాకు ఇష్టం. సో నేనైతే మంచిగా ఒక 20 మినిట్స్ దాన్ని మంచిగా ఫ్రై చేస్తాను లో ఫ్లేమ్లో, నాకు చాలా బాగా నచ్చుతుంది అట్లా. సో ఇట్లా చేసి అంటే అవి ఫ్రై అయిన తర్వాతనే కొంచెం ఆయిల్ వేసి ఉప్పు వేస్తాను అనమాట నేను. సో ముందే ఆయిల్ వేస్తే ఆ ఆయిల్కి అది కొంచెం కలర్ చేంజ్ అయిపోయి టేస్ట్ రాదన్నమాట. సో ఇంకా కొంచెం ఓకే ఓకే ఉంది అనేసి ఇంకా బెల్లంపల్లికి స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే శారీస్కి లేస్ కోసం అండి. సో ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటి అసలు, మేము శారీస్ షాపింగ్ చేసి 2 మంత్స్ అయిపోతుంది, బట్ లేస్లు ఇప్పుడు కావాలి, లాస్ట్ మినిట్ షాపింగ్ అనమాట. చాలా చాలా ఇబ్బంది పడ్డాం ఈరోజు అయితే. సో ఏం తినలేదు, అమ్మ కూడా ఫాస్టింగ్ అనమాట. సో మండే ఇది కాబట్టి వెళ్ళగానే ఇక్కడ దోశ తింటున్నాము. సో ఇక్కడ చాలా బాగుంటుందండి టిఫిన్. ఎవరికైనా బెల్లంపల్లి వచ్చి ఉంటే దుర్గా టిఫిన్స్ అని ఉంటుంది, చాలా చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. అక్కడ కాసేపు తినేసి ఇంకా అక్క కూడా వచ్చిందనమాట. ఇంకా గోల్డ్ షాపింగ్ అయితే వెళ్ళాము. సో కొన్ని డబ్బులు కట్టే ఉంటే అక్కడ కట్టడానికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మాకు తెలియదండి, అక్కడే పరిచయం అయ్యారు వాళ్ళు.
వీళ్ళిద్దరు
ఇంకా ఇవి చూస్తున్నారు అనమాట హారాలు. సో ఒకటి 100 గ్రామ్స్, ఒకటి 80 గ్రామ్స్ అట్లా ఉన్నాయన్నమాట. బాగున్నాయి అనిపించింది, బట్ అంత బడ్జెట్ మన దగ్గర లేదు. సో ఇంకా బయటకు వచ్చేసాము అండ్ డబ్బులు కట్టేసి ఇంక ఇక్కడ అక్క సవరాలు చూస్తుంది. సో పండక్కి మంచిగా వాలు జడ వేసుకుంటే బాగుంటుంది కదా. సో నేను కూడా మీషోలో ఒకటి తీసుకున్నానండి. సో మగ్గం వర్క్ లాంటిది. సో ఇంకా అది నేను ఆ రోజు సద్దుల రోజు వేసుకుంటాను అనుకుంటున్నా. ఇంకా అక్క అయితే ఇంక సవరం అయితే తీసేసుకుంది. సో 100 రూపీస్ అంట. సో 250 చెప్పారు, 100కి ఇచ్చారనమాట. ఇంకా మేము ఇంకా అన్ని షాపులన్నీ తిరుగుతున్నామండి లేస్ కోసం. సో మేము పడిన ఇబ్బంది ఈరోజు ఎవ్వరు పడ అండ్ వెదర్ కూడా మాకు సహకరించలేదు. చాలా చాలా ఎండగా, వేడిగా, చెమటలుగా అండ్ ఒక పక్క నాకు నీరసంగా చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకా నెక్స్ట్ చాలా చాలా గొంతు కూడా ఆరిపోయినట్టు అనిపిస్తే ఇక్కడ లెమన్ వాటర్ అయితే తీసుకుంటున్నాం. సోడాలాగా ఉంటుంది కదా, ఇంకా తీసుకుంటున్నాం. గ్లాస్ 20 రూపీస్ అంట. సో ఇంకా తాగినాక కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది నాకు. సో మాకు అంటే షాప్స్ లైన్ లైన్ వైజ్గా ఉంటాయి. సో ఒక లైన్లో ఒక 20-30 షాప్స్ ఏమో ఉంటాయండి. అట్లా మేము 4 లైన్లు తిరిగామంటే ఎక్కడ దొరకలేదు. సో అప్పుడు అనిపించింది ఇట్లా చేయొద్దు అనేసి. అండ్ మేము మీషోలో కూడా ట్రై చేసాం, బట్ ఆ కలర్స్ దొరకట్లేదండి మీషోలో కూడా, ఇక్కడ ఏ యాప్లో లేవు. సో షాప్స్కి వెళ్ళి మనం కరెక్ట్గా చేసుకుంటేనే బాగుంటుంది అనేసి ఇంకా వచ్చామన్నమాట. సో వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది నాకు ఫీవర్, చాలా చాలా నీరసంగా అనిపించింది. ఇంకా అక్కడ వాటర్ అయితే అంటే లెమన్ వాటర్ అయితే తాగుతున్నాము. సో అక్క నేను స్వీట్, అమ్మ కొంచెం సాల్ట్ తాగాము. సో ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం, ఇంకా దొరకట్లేదు ఇక వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. అనుకొని ఇంకా లాస్ట్ మినిట్లో ఒకరు చెప్పారనమాట, ఇక్కడ దగ్గర షాప్ ఉంటుంది, ఆ షాప్లో లేసెస్ ఉంటాయి అనేసి. అంటే ఇంకా అట్లా వెళ్ళామన్నమాట. అనుకోకుండా వెళ్తే అక్కడ కనిపించాయి. సో హోప్ఫుల్లీ సక్సెస్ఫుల్లీ మాకు దొరికాయి అన్నమాట. సో కానీ ఇక్కడ మీషోకి కంపేర్ చేస్తే చాలా ప్రైజెస్ ఉన్నాయండి బయట. అండ్ ఇంకా అది నేను చూపించట్లేదు వీడియోలో, సో అది నెక్స్ట్ బ్లాగ్లో నేను షేర్ చేస్తానండి. సో ఇది నా అంటే శారీ కలర్ అనమాట. ఇక్కడ నేను బ్యాంగిల్స్ కూడా సేమ్ కలర్లో నాకు దొరకట్లేదు, అందుకనేసి ఇంకా మెటల్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. సో అండ్ లేస్లు చాలా కాస్ట్ ఉన్నాయండి. నేను మీషోలో 220, 230, 250 రేంజ్లో తీసుకున్నాను కదా, మేము అక్కడ 450 రూపీస్కి తీసుకున్నాము. చాలా చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. సో బట్ ఇంకా లాస్ట్ మినిట్ షాపింగ్ అంటే ఇంకా మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళలేము, ఇప్పుడు చచ్చినట్టు తీసుకోవాలనేసి తీసుకున్నాం అనమాట. 450 చెప్తే 400కి ఏమో ఇచ్చినట్టున్నారు. సో చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. ఇంకా రాగానే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఒక ఇంజక్షన్ వేసుకొని ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చేసాను. ఇంకా ఎప్పుడు లేనిది ఇంకా చాయ్ కూడా తాగాను అనమాట. ఇంకా మా చిన్నక్క మా అమ్మ ఇద్దరు వాళ్ళ వాళ్ళ బ్లౌజెస్ అన్నీ చూసుకుంటున్నారు, మంచి మంచిగా మెరిసిపోతున్నాయి అనమాట బ్లౌజెస్. ఇంకా నేను కాసేపు అట్లా మంచిగా టీ తాగుకుంటూ ట్యాబ్లెట్స్ వేసుకొని వాళ్ళ ముచ్చట్లు అయితే వింటున్నాను, ఎవరెవరు ఏ శారీస్ కట్టుకుంటారు, ఏ బ్లౌజెస్ వేసుకుంటారు అనేసి. సో మేము షాపింగ్ చేసిందంతా ఆన్లైన్లోనే అండి బ్లౌజెస్ అయితే. సో ఈ బ్లౌజెస్ అయితే ఆకృతి ఎంబ్రాయిడరీ యూట్యూబ్ ఛానల్లో తీసుకున్నామని చెప్పాను కదా, సో ఆ బ్లౌజెస్ అనమాట ఈ రెడ్ అండ్ గ్రీన్. అండ్ ఈ రెడ్ అండ్ గ్రీన్ అయితే మీషోలో తీసుకున్నాం. చాలా తక్కువ ప్రైస్ అండి మీషోలో. సో ఇప్పుడు ట్రై చేసినా ఇంకా ట్రై చేయలేరు, ఎందుకంటే అవి రావన్నమాట. 295 రూపీస్కి అండి, ఎక్కడ ఇంత తక్కువ ప్రైస్కి రానే రావు. ఇట్లా జరిగిందనమాట ఈరోజు. కాసేపు ఇట్లా రిలాక్స్ అయ్యేసరికి నాకు కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. చాలా చాలా బాగుండే బ్లౌజెస్ కూడా. నేను ఇది ఒక వీడియో షేర్ చేస్తాను. హలో గాయ్స్, ఇంటికి వచ్చేసామండి. సో బెల్లంపల్లికి వెళ్ళి కాసేపు అట్లా అంటే లాస్ట్ మినిట్ షాపింగ్ అనమాట. అంటే అన్నీ తీసుకున్నాము, బట్ sarees lace కొంచెం తీసుకునే ఉన్నాయన్నమాట. ఎప్పుడో తీసుకోవాల్సింది, చాలా లేట్ అనిపిస్తుంది నాకు అసలు. ఇట్లాంటి ఎవరు చేయకండి, సీరియస్గా చెప్తున్నాను. ఎందుకంటే మేము ఎన్ని షాప్స్ తిరిగామంటే ఒక 10-12 షాపులు తిరిగామండి, ఎక్కడ లేదు. ఒక 3-4 లైన్స్ ప్రతి ఒక్క షాప్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి అంటే లేసులు ఉన్నాయా అని అడిగేసారు. అండ్ కొన్ని కొన్ని షాపింగ్ అంటే కొన్ని కొన్ని షాప్లోనైతే నాకు శారీకి కరెక్ట్గా దొరకలేదండి లేసు. మా అక్క శారీ నా శారీ కొంచెం డిఫరెంట్ కలర్స్ కాబట్టి అది వెతకంగా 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 ఒక షాప్లో దొరికాయన్నమాట. అప్పుడైతే కొంచెం సాటిస్ఫాక్షన్ అయ్యాం. సో ఈ బ్లాగ్ అయితే నేను ఇది మండే రోజు బ్లాగ్ అండి. ఇప్పుడు మనకు సద్దులు ఏ రోజు? గురువారం రోజు, అంటే ట్యూస్డే వెనస్డే 2 డేస్ ఉంది. 2 డేస్ ముందు పెట్టుకొని ఇట్లా షాపింగ్ చేయకండి. ప్లస్ నాకు ఇందులో ఫీవరు, సో ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తే 100 ఉందని చెప్పారు. ఇంకా కొంచెం ఫీవర్ ఉంది కాబట్టి మళ్ళీ తిరిగేసరికి ఎండకు బాగా ఎలా ఎండ బాగా కొట్టింది, ఎండకు తిరిగేసరికి ఇంకా నీరసం అయిపోయింది అనమాట. అంటే కొంచెం లేట్గా షాపింగ్స్ ఇవన్నీ పెట్టుకోవద్దు అనేసి నాకు గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. సో మేము పొద్దున 11కి ఎట్లా వెళ్తే ఇంటికి వచ్చేసరికి 6 అయింది. సో ఇంత లేట్గా ఎప్పుడు షాపింగ్ చేయొద్దు అనిపించింది. మేము శారీస్ ఎప్పుడో తీసుకున్నాం, బట్ లాస్ట్ మినిట్ షాపింగ్ అంటే ఇట్లా లేస్లు ఇవే తీసుకోవడం అయింది. బట్ thank God same కలర్లో శారీస్ అంటే లేస్లు దొరికాయి అనమాట. కొంచెం హ్యాపీగా అనిపించింది. సో వెళ్ళిన దానికి ఒక అర్థం ఉందనేసి బస్సులో రాగా కూడా నాకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, ఇంకా నా ఓపిక లేదనమాట. చాలా చాలా ప్రెషర్ ఫీల్ అయినా నేను. సో ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా అనేసి ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చి ఇంజక్షన్ వేసుకుని ట్యాబ్లెట్స్ వేసుకునేసరికి సెట్ అయిందనమాట. కొంచెం ఇట్లా జరిగింది ఈరోజు. ఇంకా రోజు వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే దసరాకి సద్దుల వీడియోస్ నేను మంచిగా షేర్ చేస్తూ ఉంటానండి, ఖచ్చితంగా నన్ను. సో పండగ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. సో చాలామందికి బతుకమ్మ గురించి వీడియోస్ పెట్టడం అంటే చాలా ఇష్టం కదా. సో అది ఎక్కడ ఏ కంటెంట్ అయినా బాగా నచ్చుతుంది కదా. సో అందుకనేసి నేను మంచి మంచిగా వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ అది సక్సెస్ కావాలి. సో అండ్ వీడియోస్ పెట్టకపోవడం వల్ల వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతుందండి. అందుకనేసి కొంచెం ఇంకా ఇట్లా కాదు మనం చెయ్యాలి అనేసి ఒక ఫిక్స్ అయిపోయాను అనమాట.
చాలా నీరసంగా అనిపిస్తుంది, అయినా కూడా ఇంకా నేను వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడే మా వాళ్ళందరూ జాకెట్లు అయితే వచ్చాయన్నమాట టైలర్ దగ్గర నుండి, అవి వేసుకొని చూస్తున్నారు, మెరిసిపోతున్నాయి అనమాట జాకెట్లు అయితే. సో అవి నేను టోటల్గా ఒక బ్లాగ్ అయితే షేర్ చేస్తాను, బ్లౌజెస్ ఎట్లా తీసుకున్నాం, ఎక్కడ అండ్ స్టిచ్చింగ్ ఎంత అనేసి ఒక వీడియో చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching all. Bye guys, take care.